నానే నన్నే నానే రొట్టి చట్నీ తింటే హ్యాపీ.
అమ్మ ఏం టార్చర్.
పడ్డానండి క్రీమలో మరి.
భూకంపం వస్తుంది త్వరగా వీడు.
భూకంపం ఏం రాలేదన్నా.
ఏని సార్ ముక్కు మీద ఎవడు ఉందే?
నేనే చీకట్లో మెట్లు కనబడక జారి పడ్డా, మా ముక్కు ఎదిరిపోయింది. అయ్యో
పొట్టోడికి దోలు తీరిపోయింది.
ఇలాంటిది ఏదో జరిగిద్దని చెప్పి ముందే గ్రహించి నేను ఈ గ్యాడ్జెట్ అయితే తీసుకొచ్చాను. ఇది యాంటీ స్లిప్ గ్రిప్ టేప్. మనం మెట్ల పైన వెళ్తున్నప్పుడు మనం జారకుండా ఈ గ్రిప్ టేప్ మనల్ని కాపాడుతుంది. ఈ టేప్ పైన రేడియం ఉండడం వల్ల చీకట్లో కూడా మనకి ఈ టేప్ బాగా కనిపిస్తుంది. మీరు ఎక్కడైనా టేప్ అంటించాలి అనుకుంటే ఇలా నీట్గా క్లీన్ చేసి ఇలా ఈజీగా ఈ టేప్ని అప్లై చేయొచ్చు. దీని క్వాలిటీ అయితే బాగుంది. వాటర్ దీనిపైన పడ్డా ఏం కాదు.
ఈ ముక్కేదో ముందే చెప్పొచ్చు కదన్నా, ఇప్పుడు చెప్తున్నావు నేను పడిన తర్వాత.
ఈ గ్యాడ్జెట్ గురించి చెప్పడానికి నేనే మెట్ల పైన ఆయిల్ పోసానంటే సమాజం నన్ను యాక్సెప్ట్ చేస్తుందో లేదు. ఈ ప్రోడక్ట్ లింక్ కావాలి అనుకుంటే బయోలో ఉంటుంది, ఒకసారి మీరు చెక్ చేసుకోవచ్చు. లేదా ఇక్కడ ట్యాక్స్లో ఉంటుంది, ఇక్కడ నుంచైనా ఈ ప్రోడక్ట్ మీరు కొనుక్కోవచ్చు.